హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, ఏపీకి ప్రమాదం, భారీ హెచ్చరిక చేసిన ప్రభుత్వం. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం ఇవాళ వాయుగుండంగా మారనున్నట్లు ఏపీ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది రానున్న 48 గంటల్లో తుఫానుగా మారుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇది ఆంధ్రప్రదేశ్ తీరం వైపు దూసుకువస్తుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రేపు నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక ప్రాంతాల్లో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ భారీ హెచ్చరిక జారీ చేసింది. ఈ పరిస్థితుల ప్రభావంతో నేడు ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తారు వర్షాలు పడతాయని పేర్కొంది. అటు తమిళనాడు, కేరళలో పలు ప్రాంతాలతో పాటు తెలంగాణలో కూడా వర్షాలు పడే అవకాశాలున్నాయని తెలిపింది. ఈ రోజుతో పాటు మరో 2 రోజుల పాటు మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ హెచ్చరించింది. అల్పపీడనం ప్రభావంతో ప్రభుత్వం ఇప్పటికే ముందస్తు చర్యలు చేపట్టింది. 48 ఏళ్ల క్రితం నవంబర్ నెలలోనే దివిసీమ తుఫాన్తో ఏపీ అతలాకుతలం అయింది. దాని నుంచి తేరుకోవడానికి ప్రజలకు కొన్నేళ్లు సమయం పట్టింది. మళ్లీ నవంబర్లోనే తుఫానుగా మారడంతో ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. మొంథా తుఫాను మాదిరిగా ఇది కూడా బలహీనపడితే పెద్ద ప్రమాదం తప్పుతుందని, ప్రస్తుతానికి అయితే ఈ తుఫానుతో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఈదురుగాలులు అంతగా లేకపోవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. తీర ప్రాంత ప్రజలు అంతగా భయపడవలసిన అవసరం లేదని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపడుతుంది. కొన్ని చోట్ల సహాయక పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిందిగా ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉన్న జిల్లాల కలెక్టర్లకు ఆదేశించింది.